2009 నుంచి 2010 మధ్య ప్రాంతంలో నేను అకారణంగా రాయడం మొదలుపెట్టాను. ఆ టైంలో కొన్ని కథలు రాశాను. అవి నాకెవ్వరికి చెప్పడం ఇష్టం లేదు, చర్చించడం ఇష్టం లేదు. లోపట ఏదో కదిలేది, నేను కథలుగా రాశాను. వాటికి ఒక పేరు పెట్టాను, జ్ఞానోదయపు కథలని. ఇప్పుడు ఆ పేపర్స్ ఎక్కడున్నాయో కూడా తెలియదు నాకు. ఇప్పుడు గత కొన్ని రోజులుగా ఒక ఫ్రెండ్తో అవి గుర్తు చేసుకుంటూ ఉండగా అవన్నీ రాసి ఒక పుస్తకంగా వేస్తే బాగుంటుందని అనిపించి అందులో కథ చెప్తున్నాను ఇప్పుడు. చాలా చిన్న చిన్న కథలు. బుద్ధుడు లేదా బుద్ధుడు లాంటి వాడు లేదా అట్లాంటి మనస్సు ఉన్నవాడు, ఎందుకంటే బుద్ధుడు అనేవాడు మనిషి కాడు, మనస్సు. సో తన భిక్షా పాత్రతో అడుక్కుంటూ ఉంటాడు భిక్ష. అనుకోకుండా భగవంతుడు వస్తాడు అక్కడికి. బుద్ధుడు నడుచుకుంటా వెళుతుండగా పిలుస్తాడు బుద్ధుడిని. బుద్ధ వచ్చానయ్యా అంటాడు. నన్ను చూడాలన్న నీ సంకల్పం ఈ రోజుతో నెరవేరుతుంది, నా దగ్గరికి రా అంటాడు. ఈ మాట విన్న బుద్ధుడు అక్కడే స్థిరంగా నిలబడి ఒక్క నిమిషం అండి అని చెప్పి తన చేతిలో ఉన్న భిక్షాపాత్రను తీసుకెళ్ళి ఒక అరుగు మీద పెట్టి మెల్లగా తిరిగి ఆ భగవంతుని వైపు మెల్లగా నడుచుకుంటూ వస్తాడు. దాంతో భగవంతుడు ఆశ్చర్యపోతాడు. నేను పరిగెత్తుకుని నా వైపు వస్తావు అనుకున్నాను, ఆ మట్టి పాత్రను విసిరేసి నా వైపు వస్తావు అనుకున్నాను అంటే అప్పుడు బుద్ధుడు చెప్తాడు, నాకు జీవితం ముఖ్యంగా మనస్సు అర్థం కాని రోజుల్లో కనుక మీరు ప్రత్యక్షమై ఉంటే మీరు అన్నదే చేసి ఉండేవాడిని. కానీ ఇప్పుడు నా మనస్సులో ఒక నిరంతర సమానత్వం వచ్చింది. తద్వారా నాకు భిక్షపాత్ర ఎంతో మీరు అంతే అని చెప్పి భగవంతునితో అంటాడు, ఇప్పుడు ఎవరు భిక్షాపాత్ర, ఎవరు మీరు, ఎవరు నేను అంటాడు. కథ అయిపోయింది అంతే, అంతకుమించి ఏమి లేదు. అంటే అన్నిటి పట్ల సమాన శ్రద్ధ ఉన్న స్థితి గురించి ఇది చిన్న కథ అంతే. రీసారసోవీస్.